2019 ఎన్నికల్లో ఎంపీగా ఓటమి చెందిన కూడా కరీంనగర్లోనే ఉంటూ ప్రజలకు సేవకుడిలా పనిచేస్తానని తెలిపారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా అండగా ఉండడం జరుగుతుందని, కానీ బండి సంజయ్ ఎంపీగా గెలిచి ప్రజలకు అందుబాటులో ఉండటం లేదని, బండి సంజయ్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేశాడు తప్ప ప్రజల కోసం పనిచేయడం లేదని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. కరీంనగర్ 9వ డివిజన్ కోతిరాంపూర్లోని కార్పొరేటర్ ఆధ్వర్యంలో ప్రముఖులు ప్రజలతో సమావేశం నిర్వహించగా ఎమ్మెల్యే గంగుల కమలాకర్, మేయర్ గార్లతో కలిసి బోయినపల్లి వినోద్ కుమార్ గారు హాజరయ్యారు. ఈ సందర్భంగా బోయినపల్లి వినోద్ కుమార్ గారు మాట్లాడుతూ 3 లక్షల జనాభా ఉన్న కరీంనగర్ను స్మార్ట్ సిటీ చేయడం కష్టమని కేంద్ర పెద్దలు చెప్పినప్పటికీ పట్టుబడి అప్పటి పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్య నాయుడు దగ్గరకు వెళ్లి 1000 కోట్లతో కరీంనగర్కు స్మార్ట్ సిటీ మంజూరు చేయించి అభివృద్ధి చేయడం జరిగిందని పేర్కొన్నారు.
మీ అందరి కూడా నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేయాలి. ఈ కరీంనగర్ చరిత్రలో ఒకసారి గెలిచిన ఎమ్మెల్యేలు మళ్ళీ ఒకసారి గెలవనీయలే, మీరు అభివృద్ధి చేయలే, అభివృద్ధి చేయని ఎమ్మెల్యే మాకెందుకు అని చెప్పేసి రెండోసారి గెలిపేయలే. కానీ ఎవరికి రాని అదృష్టం నాకు మీరందరు ఇచ్చారు మీ ఆశీస్సులతో. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, మూడుసార్లు కాదు, నాలుగు సార్లు గెలిపించిన చరిత్ర మీది. అందుకే మీ రుణం ఎలా తీర్చుకోవాలనే ప్రయత్నం చేస్తూ ఉండే తప్ప కానీ ప్రజల మధ్య నుండి ప్రజా సమస్యలు పరిష్కరించడం కోసమే ఈరోజు మీ ముందు రావడం జరిగింది. సరే, తాత్కాలికంగా కొంచెం బ్రేక్లు వస్తూ ఉంటాయి, కానీ అభివృద్ధి అనేది ఇక్కడ ఆగది. ఈరోజు మీరు ఎంతో నమ్మకంతో ఓటేసిండ్రు, ఆ నమ్మకాన్ని బొమ్ము చేయొద్దని ఒక ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు, పోరాట చేసే శక్తి ఉంటే ఏ ప్రభుత్వం నిధులు తీసుకొస్తాం. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నవడంగా నేను నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేసినాం. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉన్నవడంగా డెఫినెట్గా అదే రకంగా కొట్లాడి తీసుకొచ్చుకుంటాం. మరి ఒక్కసారి ఆలోచించుకోవాలి, ఎన్నికలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు మారుతాయి పోతాయి, కానీ మనం భూమి ఇక్కడనే ఉంటుంది, ప్రజలు ఇక్కడనే ఉంటాము, సమస్య అట్లే ఉంటాయి. వాళ్ళు తాత్కాలికంగా ప్రభుత్వాలు ఏర్పాటు చేస్తారు కావచ్చు, కానీ శాశ్వతంగా ప్రజా సమస్యలు ఉంటాయి కదా. అలాగని ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, వస్తాయి పోతాయి, ఓటేస్తాం మనం కదా, మన పని మనం మర్చిపోతాం. కానీ ఏం జరుగుతుంది? మనం ఓటేసిన ద్వారా ప్రజా సమస్యలు పెరుగుతాయా తగ్గుతాయా, అభివృద్ధి ముందుకెళ్తుందా కుట్టుపడుతుందా, ఆ ఆలోచన రకంగా ఓటేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాం. మరి మేము ఎమ్మెల్యే కాకముందు ఒక కరీంనగర్ నగరం ఉన్నది, మీరున్నారు, ప్రజలున్నారు, ఎట్లా ఉండే? తెలంగాణ రాకముందు ఎట్లా ఉండే? ఒక్కసారి ఆలోచించుకోండి. ఎలా ఉండే పోషమ్మ వీధి రోడ్డు? పోషమ్మ వీధి పుట్టింది ఇప్పుడా? మా తాత ముత్తాతలు పుట్టినప్పుడు పోషమ్మ వీధి పుట్టింది. కానీ ఎందుకు రోడ్ వేయలే? ఎందుకు రోడ్డు ప్రజా సమస్య ఎందుకు పట్టించుకోలే? రాలేదా? ప్రభుత్వాలు మారలేదా? ప్రభుత్వాలు ఉండే, ఎమ్మెల్యేలు ఉండే, మంత్రులు ఉండే, చూసుకుంటే వేరు తప్ప కానీ ఏ రోజన్నా కమాన్ రోడ్ నుంచి పోచమ్మ దాకా వచ్చే పరిస్థితి రోడ్డు ఇద్దరు అనుకున్నారా? ఈ రోడ్డు వాడుతుండన్నా? ఇదే కాదు, కరీంనగర్ రోడ్లు ఎక్కడన్నా కూడా 40-50 సంవత్సరాలు దరిద్రాన్ని చూసినా తప్ప కానీ ఈ కరీంనగర్ రూపురేఖలు మార్చాలని ఎవరికైనా ఆలోచన వచ్చిందా? పక్కనే మానే డ్యామ్ ఉండడం రోజు నిలుద్దామని ఆలోచన వచ్చిందా?
అసలు ప్రజా సమస్య పట్టించుకున్నారా? యథా రాజా తదరా నడవని అని చెప్పి 40-50 సంవత్సరాలు అట్లా నడిచింది. అభివృద్ధి కుంటుపడ్డది. కానీ మేము చదువుకున్న వ్యక్తులం, కేసీఆర్ దగ్గరికి పోయినాం, ఇట్లుండద్దు సార్, కరీంనగర్ నగరం మారిపోవాలి, ముందుకోవాలి, అభివృద్ధి కొనసాగించాలి. మేము వేరే పార్టీలు ఉన్నా, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా డెఫినెట్గా పట్టుకొస్తాం నిధులు, కొట్లాడి పట్టుకొచ్చుకుంటాం, హక్కు అది మనకు. అభివృద్ధి ఆపుతామా? అభివృద్ధి ఆగనీయం కదా, పడతలేమా? మన తెలంగాణ భాగం కాదా? ఎమ్మెల్యే టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, ప్రజలు తెలంగాణ బిడ్డలే కదా, ఇక్కడ అభివృద్ధి జరగాలి కదా. మేము కొట్లాడుకుంటాం, తీసుకొస్తాం. ఆ రోజు గట్లనే నేను ప్రతిపక్ష నాయకున్నప్పుడు నీళ్లు వరంగల్ పోతుంటే బస్తాలేసి ఆపిన నీళ్ళు ఎట్లా పోతాయని మళ్ళీ పోరాటం చేస్తాం. కొత్త కాదు కేసులు, కొత్త కాదు కొట్లాట కేసు కాదు, కొత్త కాదు. కానీ ఎన్నికలు అయిన తర్వాత మరి నాకు తోడు ఉండాలి కదా. పార్లమెంటుగా సభ్యులుగా అయినా గిట్ట మీరు డెఫినెట్గా మంచి మేరకు గెలిపిస్తే ఇక్కడ నేను అక్కడ కొట్లాడినాక నిధులు రావా అని ఆగుతాయా? ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కొట్లాడుతుందా? మా పార్టీ అయినా మేము కొట్లాడతామే, ప్రభుత్వం వ్యతిరేక అంటారు. రాష్ట్ర ప్రభుత్వం కొట్లాడుతా కాంగ్రెస్, మా ప్రభుత్వం మేము కొట్లాడుతాం. మరి కొట్లాడేది ఎవరు? ప్రజలకు సమస్య మాట్లాడేది ఎవరు? మా ప్రభుత్వం మేము మాట్లాడతామని వాళ్ళు. మరి మా ప్రభుత్వం వ్యతిరేకంగా మాట్లాడాలంటే మనం మేమే గొంతుకలే ఉండాలి. కాబట్టి ప్రశ్నించే గొంతుకను సజీవంగా ఉంచాలంటే మీరు పార్లమెంట్ సభ్యులుగా మళ్ళీ ఒక్కసారి గెలిపిస్తే రేపు రాబోయే కాలం నాకు తోడుగుంటే జోడెట్లుగా పోతే అవుతాయా నిధులు? కూర్చుంటాం, ధర్నా చేస్తాం, కూర్చుంటాం, కొట్లాడతాం. ఆ శక్తి మాకు ఉంది కదా, మీరు ఇచ్చిన ఆయుధమే కదా మాకు శక్తి, కొట్లాడతాం. అది మీరు ఓటేసిర్రు, మీ పని అయిపోయింది కదా, మా పని ఉంటుంది ఇక, మాదే బాధ్యత ఉంటుంది, మా ఇద్దరి బాధ్యత ఉంటుంది. ఆలోచించండి.
అంటే ఇవాళ 1000 కోట్లు వస్తే 700 కోట్లే ఖర్చు పెట్టింది ఇప్పటి వరకు. ఇంకా 300 కోట్లు ఉన్నాయి. ఆ పాలసీస్ అన్నీ కూడా పనులు అవుతున్నాయి. ఇలా మేము కేబుల్ బ్రిడ్జు తర్వాత అక్కడ బ్రహ్మాండంగా రివర్ ఫ్రంట్ కోసం నేనును మన గంగుల కమలాకర్ గారు సియోలు వేసి చూసి వచ్చినాం. ఇదివరకు అయిపో ఏం గంగుల గారు బంద్ చేయించారు. ఇప్పుడు నడతానేడా టిప్పర్లు? మీరు మొన్నదాకా హైదరాబాద్ పోతా అంటే మన అలుగునూరు బ్రిడ్జ్ మీద ఇటు చూస్తే ఏమవుపడేది మీకు? టిప్పర్లు, వర్కులు, జనం అవుపడేది. ఇటు చూస్తే అవుపడేది, ఇటు నిన్న కేసీఆర్ గారు ఒక బస్సులు వచ్చి అరే పనులు ఆగిపోయినాయిందా గంగులా అని అడిగాడు. బాబా సార్కి ఏం తెలుసు సార్, పని ఆపిండు సారు, మరి మంత్రి ఆపిండు, ఇప్పుడు కొత్త మంత్రి ఆపిండు సార్ అని వీరు చెప్పారు. అంటే నేను మిత్రులారా మీకు చెప్పాలి, మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీరందరూ ఇప్పుడు మోడీ గారికి ఓటేయాలి, మోడీ గారికి ఓటేయాలి కరీంనగర్లో బాగా అంటారని చెప్పి సర్వే వాళ్ళు చెప్తారు. నేను చెప్పిన మోడీ గారు ఉన్నా ఇంకెవరున్నా నేను పనిచేస్తున్న నన్ను గెలిపిస్తారా? బండి సంజయ్ గారు 5 ఏళ్ళు గెలిచిండ్రు, మోడీ గారు 10 ఏళ్ళు ప్రధానమంత్రి, నేను 5 ఏళ్ళున్నా సంజయ్ గారు 5 ఏళ్ళు ఉన్నారు. ఒకటే అడుగుతున్నా నేను పెద్ద మన తిట్ల వర్షం గిట్ల వర్షం వద్దు మిత్రమా, డెమోక్రసీ కదా, ప్రజాస్వామ్యం కదా, చర్చిద్దాం.
నీ పార్టీ అధికారంలో ఉన్నది, అవకాశాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా నువ్వు రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినావు, ఎంపీగా పనిచేసినావు, రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసినావు, నీకు చాలా అవకాశాలు ఉండే, కానీ నువ్వు చేయలేదు. మళ్ళీ ఎందుకు గెలిపించాలి నేను? ఇప్పుడు 400 మంది గెలుస్తారని మోడీ గారు అంటారు, మరి ఈయన గెలిస్తేనే గెలవకపోతుంది. 400 మంది ఎట్లా మోడీ అవుతాడు కదా ప్రధానమంత్రి? చెప్తాను నేను, అవుతాడా కాడా నాకు తెలియదు, ప్రజలు నిర్ణయం చేస్తారు, మనం నిర్ణయం కాదు కదా, చెప్పడానికి నిర్ణయం కాదు కదా. ఇప్పుడు మంచి గంగుల గారు ప్రశ్నించేది అడిగేటోడు కావాలి, ఇప్పుడు మనకు వడ్డించేటోడు కావాలి, తీసుకొచ్చేటోడు కావాలి. నాకు చాలా ఆలోచన ఉండేది, మీరు నన్ను 2019లో గిట్ట ఓడగొట్టకపోతే ఇదివరకు త్రిబుల్ IT పట్టుకొద్దురు ఇక్కడికి. ఎందుకంటే ప్రకాష్ జావడేకర్ గారు ఒప్పుకున్నారు, జస్ట్ ఎలక్షన్ నోటిఫికేషన్ అర్జెంటుకి ఇచ్చి ఆగిపోయింది, కానీ సంతకం అయ్యే స్టేజ్లో ఆగిపోయింది. 50 ఎకరాల భూమి మన కొత్తపల్లి రేకుర్తి శివార్లో కూడా 50 ఎకరాల భూమి అప్పుడు మరి నీతూ ప్రసాద్ గారు కలెక్టర్ ఉంటే లేఖ తీసుకుపోయి అప్పచెప్పింది 50 ఎకరాలు. త్రిబుల్ IT వస్తే ఎట్లుండండి, ఐఐటి ఖరగ్పూర్లో నా కొడుకు చదువుతాడు, ఐఐటి కాన్పూర్లో చదువుతాడు, ఐఐటి ఢిల్లీలో చదువుతాడని మనం అనుకుంటాం అనుకోవా? ఎలా త్రిబుల్ IT ఖరగ్పూర్లో వస్తే ఇలా ప్రపంచవ్యాప్తంగా మన కరీంనగర్ పేరు మోగు. మనం ఈ భూమి మీద ఎల్లకాలం ఉండం కదా, ఇంకో 20 ఏళ్ళకో 30 ఏళ్ళకో 50 ఏళ్ళకో ఒక 100 ఏళ్ళకో ఏ నా కొడుకు కరీంనగర్లో చదువుతాడు, త్రిబుల్ IT Karimnagar అని చెప్పుకుందరు నెక్స్ట్ జనరేషన్. అట్లా ఉండాలి పేరు కరీంనగర్ అని చెప్పి నేను ఆశించి పనిచేసిన. కాదంటాడా అడగండి ఎవరు, చివరి స్టేజ్ దాకా పట్టుకొచ్చిన. తర్వాత ITE, institute of technical education. ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళు ఇంజనీర్ పెద్ద చదువులోకి పోతారు, పాపం మధ్యగా చదువుకుంటే వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంటారు. టాప్ ర్యాంకర్స్ అందరూ ఉంటారా? ఉండరు కదా మన పిల్లలు. కొంతమంది వాళ్ళ వృత్తిరీత్యా పనిచేసుకునేటువంటి నైపుణ్య కేంద్రము ప్రపంచంలో చాలా గొప్ప కేంద్రం సింగపూర్లో ఉన్నది. నేను పార్లమెంట్ డెలిగేషన్లపై చూసి చదివి ఎంపీ పదవి అనేది చాలా ముఖ్యమండి. అదేదో పదవి లేని వాళ్ళకు పదవి అంటగట్టే పదవి కాదు ఎంపీ పదవి. ఫ్రెండ్స్, నేను ఇలా పత్రికా విలేకరుల ముందు కూడా చెప్తున్నాను ఇక్కడ ఉన్న వాళ్ళకి, ఎంపీ పదవి అనేది ఈ జనరల్ ఇష్యూస్ రాజకీయం కోసం కాదు. మీరు పోయినసారి గెలిపితే ఆయన అదృష్టవంతుడు, మంచిగా నన్ను ఓడగొట్టేందుకు ఎంపీ గెలిచినందుకు ఆయన పోయి రాష్ట్ర అధ్యక్షుడు. ఆయన పార్టీ పని మీద పెట్టేంత శ్రద్ధ మన మీద పెట్టలేదు. మీరు ఎప్పుడైనా ఆలోచించారంటే మన పూర్వీకులు ఫస్ట్ మన బద్దా ఎల్లారెడ్డి గారు ఎంపీ కరీంనగర్కి, తర్వాత రమాపతిరావు గారు, తర్వాత ఇంకా మధ్యలో ఇంకెవరు ఉన్నారు, తర్వాత ఎం సత్యనారాయణరావు గారు, చొక్కారావు గారు, ఎల్ రమణ గారు, విద్యాసాగర్ రావు గారు, కేసీఆర్ గారు, వాళ్ళందరూ కూడా కరీంనగర్కి హైదరాబాద్కు రైల్వే లైన్ కావాలని అన్నారా లేదా?
ఎం సత్యనారాయణరావు గారు అయితే పాపం 72లో కూడా మాట్లాడి, నేను పార్లమెంట్ రికార్డులు అన్నీ తీసిన. కేసీఆర్ గారు సర్వే చేయించారు 2004లో గెలిచిన తర్వాత. మళ్ళీ తర్వాత వచ్చిన ఎంపీ గారు వాళ్ళ తెలంగాణ ఉద్యమం ఏదో ఆయన పట్టించుకోలేదు. నేను ఎంపీ అయిన తర్వాత 2014లో మోడీ గారి దగ్గర పోయినా. ఇప్పుడు నేను పాంప్లెట్ తీస్తా, మీరు చూడండి. గజ్వేల్కు కేసీఆర్ గారు ఆహ్వానించారు మిషన్ భగీరథ కోసం. నేను వారితో శంకుస్థాపన చేయించిన. ఇవాళ రైలు ఎక్కడ దాకా వచ్చిందండి? సిద్దిపేట దాకా వచ్చింది. ఇవాళ సికింద్రాబాదు, మెడ్చెలు, మనోహరాబాదు, గజ్వేలు, మన కొమరవెల్లి, దుద్దెడ, సిద్దిపేట దాకా రైలు రోజు 2 సార్లు నడుస్తుంది. ఇప్పుడు సిద్దిపేట నుండి సిరిసిల్లకి ఇప్పుడు రైలు ట్రాక్ వేస్తారు. సిరిసిల్లకి ఈ సంవత్సరం డిసెంబర్ 24 వరకు వస్తుంది సిరిసిల్లకి. మళ్ళీ సిరిసిల్ల నుండి మిడ్మానేరు దాటి వేములవాడ మీదికెళ్ళి, బోయినపల్లి మీదికెళ్ళి మన కరీంనగర్. కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు మేమే నెంబర్ 1, బండి సంజయ్ నెంబర్ 2, వినోద్ కుమార్ నెంబర్ 3 అని వాళ్ళు చెప్పుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు. మరి ఇక్కడ ఎక్కడ అవుపడతలేరు వాళ్ళు. మరి వాళ్ళకేం విశ్వాసం నాకు తెలియదు. క్యాండిడేట్ రాలేదు ఇంకా. క్యాండిడేట్ రాకముందే మేము గెలిచామని చెప్తాను. నిన్న రేవంత్ రెడ్డి చెప్పాడు ఆడ బహిరంగ సభలో. ఇంకా వాళ్ళది ఏం హామీలు ఇచ్చిండండి వాళ్ళు? ఎన్ని హామీలు ఇచ్చారు? ఇవాళ వాళ్ళు అబద్ధాల పునాది పైన కట్టిండ్రు. ఇవాళ ప్రభుత్వం అబద్ధాల పునాది పైన. మహిళలకి పెళ్లి అయితే 1,00,000 రూపాయల కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం చెప్పారు. ఏ స్త్రీ అయినా బంగారం అంటే ఎంత మక్కువ ఉంటే విషయం మనకు తెలుసు. తర్వాత ప్రతి క్వింటాల్కి 500 రూపాయలు అదనంగా ఇస్తామని చెప్పిండ్రు. ఇలా ఒక ఎకరంలో 25 క్వింటాలు వండుతుంది. 25 ఇంటూ 500 అంటే 12,500 రూపాయలు అదనంగా ఇవ్వాలి ఎకరానికి. ఇవన్నీ ఆచరణ సాధ్యం, నేను గెలిచేదా సచ్చేదా అని చెప్పి రేవంత్ రెడ్డి ఉన్నదంతా చెప్పిండు. 2 లక్షలు రుణమాఫీ అన్నాడు. ఇవన్నీ ప్రజలు ఇవన్నీ నమ్మిర్రు, ఓట్లేసారు. ఇప్పుడు ఇవ్వకపోతే మేము ఉంటామా? ప్రజల ఎమ్మడి ఉంటాం. ఎందుకంటే మేము ఓటమి పాలైంది గలాంటి హామీలు ఇవ్వడం వల్ల. కాబట్టి ఆ హామీలన్నీ నెరవేర్చడానికి ఎంబడి పడతాం కాంగ్రెస్ పార్టీ ఎంబడి. ఎందుకంటే ప్రతిపక్ష హోదా మాకున్నది. మా గంగుల కమలాకర్ గారు ఉత్తగా ఉంటారు, రేపు అసెంబ్లీలో లేవనెత్తుతారు. నిన్న ముగ్దుంపూర్కి కేసీఆర్ గారు తీసుకొని వచ్చాడు. ఏడ్చిండట రైతులు, బోరుమని ఏడ్చిండ్రు రైతులు ముగ్దుంపురంలో. అంతకుముందు మన ఇక్కడికి ఏది లాస్ట్ టైం పోయినాం కదా మనం, ఇరుకులకు పోయినాం. ఇరుకులలో అయితే మొత్తం వందల ఎకరాలు ఎండిపోయింది. అవన్నీ చూపించిండ్రు. ఒక ప్రతిపక్ష పాత్ర నిర్వహిస్తున్నాం మేము, ఉత్తగా ఉంటలేం మేము. ప్రభుత్వంతో ఎమ్మడిపడి ఇప్పిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఇవాళ వాళ్ళు నిలబెట్టుకుంటలేరు. నిలబెట్టుకోవాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తాము, ప్రజల పక్షాన ఉంటాము. కరెంటు సంగతి మీకే తెలుసు. కరెంటు పోయిందా అండి? ఇప్పుడు ఉంటుందా?
కరెంట్ ఎట్లా పోతుందండి? కరెంటు ఉన్నది, కరెంటు తెలంగాణలో లేదనుకోకండి. కరెంటు ఫుల్ కరెంట్ తయారు చేసి పెట్టాం మనం. ఇవాళ దేశంలో మనం అమ్ముకున్నాం కరెంటు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు కర్ణాటకకు అమ్మినాం కరెంటు మనం. కాదంటే లెక్క తీయరు, పేపర్లు తీయరు. మరి ఎందుకు వస్తుంది అంటే పరిపాలన చేయలేకపోతున్నారు, మేనేజ్మెంట్ చేయలేకపోతున్నారు. ఎప్పుడు కరెంటు ఎట్లా ఉండాలి, ఇక్కడ ఎట్లా వాడాలి, ఏ సబ్స్టేషన్ పోవాలి అని మానిటర్ చేసేది మా మంత్రులు, మా ఎమ్మెల్యేలు. అడగండి, ఇలా నీళ్ళ కోసం ఎట్లా ఇవ్వాలని చెప్పి ఎంత ఆలోచన చేసినామండి. 20 రోజుల కింద, మన నెల రోజుల కింద పోయినాం ఎల్ఎండికి, గంగుల కమలాకర్ గారి నాయకత్వం మేమందరం పోయినాం. మాకు నీళ్ళు.